కతార్ సింగ్ అని ఒక వ్యక్తి, ఒక ప్రవక్త ఉన్నాడండి, దైవజనుడు కతార్ సింగ్. మొదటి శతాబ్దంలో యేసు ప్రభు యొక్క పునరుద్ధానాన్ని నొక్కి వక్కాణిస్తూ ప్రజలకు బోధలు చేస్తున్న వ్యక్తి కతార్ సింగ్. రోమా సామ్రాజ్యం లేదంటే అక్కడ ఆ రోజు వేలుతున్న వ్యక్తుల్ని పిలిపించి, ఆ కతార్ సింగ్ని పిలిపించి, ఓయ్ యేసు ప్రభు మరణం నుంచి తిరిగి లెగలేదని చెప్పు, యేసు పునరుద్ధానం ఒక అబద్ధం అని చెప్పు, యేసు నిజంగా సమాధి నుంచి గెల లేచి లెగలేదని చెప్పు అన్నారు. లేదయ్యా, నేను చెప్పను, నా లేఖనాలు నా దేవుడు నాతో చెబుతుంది ఏంటంటే నా దేవుడు సజీవుడు, మరణం నుంచి తిరిగి లేచాడు అన్నాడు. నువ్వు చెప్పబోతే నేను చంపేస్తా అన్నారు. నువ్వు చంపినా కూడా నేను చెప్పను, నేను చెప్పను, ఎందుకంటే నా ప్రభు సజీవుడు, మరణాన్ని గెలిచాడు, సమాధిని గెలిచాడు, మరణపు ముళ్ళుని విరిచాడు నా దేవుడు అన్నాడు. పేళ్ళు పేళ్ళున చంపమ్మడి కొట్టారు, టక్క టక్కున కరుణా దెబ్బలతో కొట్టారు. అయినా సరే దెబ్బలు తింటున్నా కూడా జీసస్ క్రైస్ట్ is a risen, యేసు పునరుద్ధానుడై లేచాడు అంటున్నాడు. ఆయన చెప్పకుండా ఉండటానికి ఆయన చిత్రహింసలు పెట్టారు. అయినా సరే కతార్ సింగ్ అనే వ్యక్తి యేసు పునరుద్ధానుడై లేచాడు అంటున్నాడు. నువ్వు అబద్ధం చెప్పినా నిన్ను వదిలేస్తాం, యేసు లెగలేదు, యేసు పునరుద్ధానుడై లెగలేదు, సమాధిలోనే ఉండిపోయాడు అని నువ్వు చెప్తే వదిలేస్తాం అన్నారు. నేను చెప్పనంటాడు ఈయన. ఏం చేశారంటే కతార్ సింగ్ని జంతు చర్మం ఉంటుంది కదా, జంతు చర్మం ఏ గాడిద్దో లేదంటే పశువుదో ఏ గ్యాదలదో, ఈ జంతు చర్మాలను ఏం చేశారంటే పచ్చి చర్మాన్ని కతార్ సింగ్కి గట్టి కట్టారు. గట్టి కట్టేశారు కతార్ సింగ్ని. గట్టి కట్టేసి ఈ కతార్ సింగ్ని ఎండలో పడేశారు. ఈ ఈ పచ్చి చర్మం ఏమవుద్ది ఎండిన కొద్దీ? ఇలా ఇలా ఉన్నప్పుడు, ఇలా కట్టినప్పుడు ఈ ఈ పచ్చి చర్మం కడితే ఇలా కుంచిపోద్ది, దగ్గరికి అయిపోద్ది. చాలా బలంగా అది ఈ పచ్చి చర్మం. ఎలాంటి దాన్నైనా లోపల ఉన్న దాన్ని ఎర్రగా కొట్టి మరి ఎర్ర కొట్టి మరి దగ్గరికి వచ్చేస్తుంది, కుంచిపోతుంది, సింక్ అయిపోద్ది, అది దగ్గరికి వచ్చేస్తుంది. ఎండినప్పుడు పెద్దగా ఉన్న పచ్చి శరీరాన్ని కతార్ సింగ్ చుట్టూ చుట్టేసి ఎండలో పడేస్తే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులైంది. ఈ చర్మం ఎండకి ఎండుతూ ఆ యొక్క లోపల ఉన్న కతార్ సింగ్ యొక్క బొయ్యికలను కూడా ఇరిచేస్తుంది, ఎముకల్ని ఇరిచేస్తుంది, కండరాలను ఇరిచేస్తుంది. ఎందుకు? దాని బలం చాలా బలం, మరి గట్టిగా చుట్టారు కాబట్టి ఆ ఎండకి దాని నేచర్ ఏంటంటే, దాని స్వభావం ఏంటంటే దగ్గరికి రావటం, కుంచిపోవటం.
పటపట పటపట బఠానీలు నలిగిపోతున్నాయి. ఆయన యొక్క పక్కటెముకలు గాంచి నరాలు గాంచి ఆరు రోజుల తర్వాత తీశారు. కొంచెం తీస్తే ఇంత లా ఉండవలసిన వ్యక్తి ఒక నరంలాగా అయిపోయాడు. ఎముకలన్నీ ఇరిగిపోయి ఉన్నాయి. శరీరం లోపల ఇరిగిపోతే వేడికి రావుగా, ఎన్ని లోపల ఇరిగిపోయి ఉన్నాయి, పొడుచుకుని వచ్చి ఉన్నాయి. ప్రాణమైతే ఉంది, ఇంకా ప్రాణమైతే ఉంది. అప్పటికే అడిగారు ఆయన్ని, ఇప్పటికైనా యేసు పునరుద్ధానుడు అయి లెగలేదు అని నువ్వు చెప్తే వదిలేసి నీకు ట్రీట్మెంట్ ఇచ్చి నిన్ను బాగుపరుస్తామన్నాడు. ఈ మూతి ఇక్కడికి వెళ్ళిపోయింది, ఇది కూడా ఈ దవడ కూడా ఇరిగిపోయింది, ఈ దవడ యొక్క నరాలు కూడా ఇరిగిపోయినాయి. మొహానికి కూడా చుట్టారు కదా, ఈ నరాలు ఇరిగిపోయినాయి. ప్రాణం ఒకటే ఉంది, మాట్లాడటానికి నా ఈ పళ్ళు కూడా ఇరిగిపోయింది, ఇక మాట్లాడలేకపోతున్నాడు. చేతిని దీన్ని చుట్టారు కాబట్టి చెయ్యి ఒకటే కొంచెం లేపటానికి ఆయనకు అవకాశం ఉంది. ఇలా చుట్టారు కాబట్టి ఇది ఇది ఒకటే ఇలా లేపడానికి అవకాశం ఉంటే ఆయనంట ఒక ఒక ఇలా అడిగాడంట పెన్నని. అడిగితే యేసు పునరుద్ధానుడై లేచినని రాశాడంట చెప్పలేక. హల్లెలూయా. మరణకరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ యేసు పునరుద్ధానని లే లేచాడని చెప్పడానికి ఆయనకి ఏమాత్రము ఏది ఆటంకం కలగల. చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పటికీ ఇక చిట్ట చివరిలో ఉన్నారు, అయినా అవకాశం ఇచ్చారు వాళ్ళు. ఇప్పటికైనా నువ్వు యేసు పునరుద్ధానం పునరుద్ధానుడై సమాధికి గెలిచి లేచాడు అని నువ్వు ఓ అబద్ధం అని నువ్వు చెబితే వదిలేస్తావు నిన్ను, నీ కుటుంబాన్ని దగ్గరికి పంపిస్తావు, నిన్ను బాగుపరుస్తావంటే లేని లెగలేని పరిస్థితిలో ఉన్న, నడవలేని పరిస్థితిలో ఉన్న, రాయలేని పరిస్థితిలో ఉన్న ఒక పెన్ను తీసుకుని ఆ చర్మం మీద రాశాడండి, యేసు పునరుద్ధానుడై లేచెను. హల్లెలూయా. ఇంత గొప్ప ధన్యత. చాలామంది మొదటి శతాబ్దంలో యేసు ప్రభుని రకరకాలుగా పునరుద్ధానుడై లెగవలేదు, ఆయన లేచి ఉండలేదు అని చెప్పి నిరూపించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే క్రైస్తవ్యానికి బలం పునరుద్ధానం, క్రైస్తవ్యానికి శక్తి పునరుద్ధానం, క్రైస్తవ్యానికి ఆధారం పునరుద్ధానం, క్రైస్తవ్యానికి ఆయుపట్టు పునరుద్ధానం. పునరుద్ధానమే లేకపోతే నేనే నమ్మేవాడిని కాదేమో, నేనే నమ్మేవాడిని కాదు. అందరూ పుట్టారు, అందరూ చచ్చారు, అందరూ పుట్టారు, దేవుళ్ళు అనబడిన వాళ్ళే కానీ గొప్ప వాళ్ళనే కానీ, ఇదిగో పేరు గాంచిన వాళ్ళే కానీ పుట్టుక ఉంది, మరణం ఉంది. వారికి వీరికి తేడా ఏంటని వారికి వాళ్ళం నేనే బోధించేవాడిని కాదేమో. ఇదిగో క్రీస్తు పునరుద్ధానుడై లేచాడు కాబట్టి ఆయన దైవం అని ఒప్పుకున్నాం. ఈ భూలోకంలో ఈ చరిత్రలో ఎక్కడా కూడా ఏ వ్యక్తి కూడా ఎంత గొప్ప వ్యక్తి అయినా మరణాన్ని గెలిచిన వ్యక్తిని లేరు.